కోట్ల మంది శ్రీవారి భక్తుల విశ్వాసాన్ని మంటగలిపిన తిరుమల కల్తీ నెయ్యి కుంభకోణం బయటపడిన నిజాల కన్నా బయటపడని ప్రశ్నలే ఎక్కువగా మిగిలాయి. కల్తీ నెయ్యితో కోట్లు బొక్కిన అసలు పందికొక్కులు మాత్రం బయటపడడం లేదు. సిట్ దర్యాప్తుతో నిజం పూర్తిగా వెలుగులోకి వచ్చిందా, లేక కొందరిని మాత్రమే బలిపశువులుగా చేసి అసలు సూత్రధారులను కాపాడే ప్రయత్నమా? చైర్మన్ పిఏ చిన్నప్పన్న పాత్రను గుర్తించిన సిట్ అతని వెనుక ఉన్న పెద్దప్పను మాత్రం ఎందుకు తాకలేదు? లంచాల పరంపర వెనుక ఉన్న అంతిమ లబ్ధిదారులు ఎవరు? కోట్ల రూపాయల లావాదేవీల మూలాలేంటి? భక్తుల మనోభావాలను గాయపరిచిన ఈ కుంభకోణంలో నిజంగా బాధ్యులెవరో తేల్చాల్సిన దర్యాప్తు అర్ధాంతరంగా ఆగిపోయిందా? సిట్ నివేదికపై ఎగిసిపడుతున్న ఈ ప్రశ్నలపై మా స్పెషల్ స్టోరీ.
సంచలనం సృష్టించిన కోట్ల మంది శ్రీవారి భక్తుల మనోభావాలను దెబ్బతీసిన కల్తీ నెయ్యి కుంభకోణంలో సిట్ జరిపిన దర్యాప్తుపై ఎన్నో ప్రశ్నలు ఎదురవుతున్నాయి. భక్తుల మనోభావాలను గాయపరిచిన ఆ కుంభకోణానికి అప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి చైర్మన్ వైవి సుబ్బారెడ్డికి పీఏగా పనిచేసిన చిన్నప్పన్తో పాటు టీటీడీ కింది స్థాయి అధికారులు కొందరు, కల్తీ నెయ్యి సరఫరా చేసిన డైరీల యజమానులు బాధ్యులుగా సిట్ పేర్కొంది. కానీ ఈ మొత్తం వ్యవహారం వెనుకున్న అసలు సూత్రధారులు, అంతిమ లబ్ధిదారులెవరో నిగ్గు తేల్చలేదని, దర్యాప్తు అసంపూర్తిగా ముగించిందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. చిన్నప్పన వెనక ఉండి నడిపించిన పెద్దప్ప ఎవరు? కేవలం చైర్మన్ పిఏ హోదాలో లంచం అడిగితే ఏ డైరీ యజమానైనా ఎందుకు ఇస్తారు? అతను నెయ్యి సరఫరా ఆర్డర్లు ఇప్పించగలడన్న ఆశైనా ఉండాలి, లేదా అనర్హత వేటు వేయించగలడన్న భయమైనా ఉండాలి. పెద్దల అండ లేకుండా చైర్మన్ పిఏ అవన్నీ చేయగలడంటే డైరీ యజమానులు నమ్మి లంచాలిస్తారా? నకిలీ నెయ్యి కుంభకోణంలో పెద్దప్ప పాత్రపై సిట్ లోతుగా దృష్టి సారించిపోవడం విస్మయం కలిగిస్తోంది. నకిలీ నెయ్యి కుంభకోణంలో చిన్నప్పన ఒక పావు మాత్రమేనని ఎవరికైనా అర్థమవుతుంది. మరి సిట్కు ఆ విషయం తెలియదాన్నది ప్రశ్న. సిట్ దర్యాప్తు కొండం తవ్వి ఎలుకను పట్టినట్టుందన్న విమర్శలు వినిపిస్తున్నాయి. టీటీడీ నెయ్యి కొనుగోళ్ల టెండర్ నిబంధనల్ని 2019 ఆగస్టులో పటిష్టం చేస్తూ అప్పటి ఈవో ఉత్తర్వులిస్తే ప్రైవేట్ డైరీలకు మేలు చేసేందుకు 4 నెలల్లోనే 2019 డిసెంబర్లో వాటిని సడలిస్తూ అప్పటి చైర్మన్ వైవి సుబ్బారెడ్డి ఆధ్వర్యంలో టీటీడీ పాలక మండలి ఎందుకు నిర్ణయం తీసుకుంది? డైరీ సంస్థల వార్షిక టర్నోవర్, పాల సేకరణ, నెయ్యి ఉత్పత్తి సామర్థ్యాన్ని తగ్గించడం వెనుక మర్మమేంటి? తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదం తయారీ, ఇతర అవసరాలకు ప్రైవేట్ డైరీలు కల్తీ నెయ్యి సరఫరా చేసింది ఆ నిర్ణయం వల్లే కదా. తద్వారా సహకార డైరీలకు దారులు మూసేసి ప్రైవేట్ డైరీలకు రాచబాట పరిచయని చెప్పిన సిట్ దానికి సూత్రధారి ఎవరో ఎందుకు తేల్చలేదు? కల్తీ నెయ్యి కుంభకోణంలో అప్పటి TTD చైర్మన్ వైవి సుబ్బారెడ్డి సహాయకుడు చిన్నప్పన్న కీలక పాత్ర పోషించినట్లు నిర్ధారించిన సిట్ అతని వెనక ఉన్న పెద్దప్పెవరో, ప్రైవేట్ డైరీల నుంచి లంచాల రూపంలో చిన్నప్పన్న తీసుకున్న డబ్బు ఏ అంతిమ లబ్ధిదారునికి చేరిందో ఎందుకు తేల్చలేదు? పెద్దల అండా ప్రమేయం లేకుండానే చైర్మన్ పిఏ ఒక డైరీ యజమాని ఢిల్లీ పిలిపించుకుని పంచాయతీ పెట్టగలడా? 50 లక్షల కమిషన్ డిమాండ్ చేయగలడా? చిన్నప్పన్న వంటి ఒక సాధారణ కాంట్రాక్ట్ ఉద్యోగి చైర్మన్ పిఏ తన ఇష్టానుసారం టీటీడీ అధికారుల్ని ప్రభావితం చేయగలడా? తనకు లంచం ఇచ్చేందుకు నిరాకరించిన ప్రైవేట్ డైరీల్లో తనిఖీలు చేయించి టెండర్లో పాల్గొనకుండా అనర్హత వేటు వేయించగలడా? తనకు లంచం ఇచ్చిన డైరీకి టెండర్ దక్కేలా చేయగలడా? ఏ పెద్ద పాండతో చిన్నప్పన్న అవన్నీ చేయగలిగాడు? దీనిపై సిట్ లోతుగా దర్యాప్తు జరిపిందా? ఒకవేళ ఎవరి అండా లేకుండానే చిన్నప్పన్న ఆ అరాచకాలన్నీ చేస్తే మరి టీటీడీ ఏం చేస్తోంది? చైర్మన్, బోర్డు సభ్యులు, ఈవో, అదనపు ఈవో, కొనుగోలు కమిటీ సభ్యులు, అధికారులు పట్టించుకోరా? అంత పెద్ద వ్యవస్థలు కాదని కనీసం టీటీడీ ఉద్యోగి కూడా కాని సామాన్యుడు చక్రం తిప్పగలిగితే అక్కడ పర్యవేక్షణ గాలి కుదిలేసినట్లే కదా. దీనిపై సిట్ ఎందుకు దృష్టి పెట్టలేదు? చిన్నప్పన్న తమను కిలో నెయ్యికి 25 రూపాయల చొప్పున లంచం అడిగాడని సుబ్బారెడ్డికి Bholebaba dairy director Pomil Jain complaint చేసినట్లు చిన్నప్పన్న రిమాండ్ రిపోర్టులో పేర్కొన్న సిట్ ఆ విషయాన్ని ఛార్జ్షీట్లో ఎందుకు ప్రస్తావించలేదు? ఆ కంప్లైంట్పై సుబ్బారెడ్డి ఏం చేశారు? ఎలాంటి చర్యలు తీసుకున్నారో సిట్ నిగ్గు తేల్చాలి కదా. ప్రీమియర్ అగ్రిఫుడ్స్ కు 35% నెయ్యి సరఫరా ఆర్డర్లు దక్కేలా చేసి ఆ సంస్థ ఎండీ జగన్మోహన్ గుప్తా నుంచి చిన్నప్పన్న 50 లక్షల లంచం తీసుకున్నాడని సిట్ గుర్తించింది. అది ఎవరికి చేరిందో ఛార్జ్షీట్లో ఎందుకు ప్రస్తావించలేదు? చిన్నప్పన్న బ్యాంకు ఖాతాలో కోట్లలో డబ్బు వచ్చి పడిందని, దాన్ని వేరే ఖాతాలకు మళ్లించారని, ఆయన విశాఖ, అనకాపల్లి జిల్లాలో భారీగా స్థిరాస్తులు కొన్నారని, అవి ఆయనకి ఎలా వచ్చాయో లోతైన దర్యాప్తు చేసి నిగ్గు తేల్చాలని రిమాండ్ రిపోర్టులో పేర్కొన్న సిట్ దాన్ని అక్కడితో వదిలేసింది.
చిన్నప్పనకు 2019-24 మధ్య వేతనం ద్వారా 65 లక్షల ఆదాయం వచ్చింది. కానీ ఢిల్లీలోని ఏపీ భవన్ యూనియన్ బ్యాంక్ బ్రాంచ్లోని అతని ఖాతాలోకి ఆ ఐదేళ్లలో 4.69 కోట్లు జమయ్యాయి. దానిలో 4.64 కోట్లు వివిధ ఖాతాలకు మళ్లించారు. సిట్ దర్యాప్తు చేసేనాటికి చిన్నప్పన ఖాతాలో క్లోజింగ్ బ్యాలెన్స్ 4.98 లక్షలే మిగిలింది. చిన్నప్పన ఆదాయానికి, అతని ఆర్థిక లావాదేవీలకు, కొన్న ఆస్తులకు పొంతన లేదని, దీని వెనుక ఉన్న భారీ కుట్రను బయటపెట్టేందుకు లోతైన దర్యాప్తు జరపాల్సి ఉందని పేర్కొంది. కానీ ఛార్జిషీట్లో ఆ వివరాలేమీ లేవు. చిన్నప్పన ఒక పావు మాత్రమేనని స్పష్టంగా కనిపిస్తున్న ఈ కల్తీ నెయ్యి కుంభకోణంలో అసలు ఆట నడిపించిన పెద్ద పెవరో ఇప్పటికీ మిస్టరీగానే మిగిలింది. కోట్ల రూపాయల అక్రమ లావాదేవీలు, బ్యాంక్ ఖాతాలో అనూహ్య డిపాజిట్లు, ఆస్తుల కొనుగోళ్లు అన్నింటికీ సంబంధం ఉన్న ఛార్జిషీట్లో కీలక ప్రశ్నలకు సమాధానాలే లేవు. భక్తుల విశ్వాసమే కాదు, తిరుమల వంటి పవిత్ర సంస్థ వ్యవస్థల విశ్వసనీయతే ఈ వ్యవహారంతో ప్రశ్నార్థకంగా మారింది. నిజంగా ఎవరికి అండ లేకుండానే ఇదంతా జరిగితే అది వ్యవస్థ వైఫల్యం, అండతో జరిగితే అది మరింత పెద్ద నేరం. సిట్టు దర్యాప్తు ఇక్కడితో ముగిసిందా లేక నిజం బయటపడే వరకు మరో దశ ఉందా అన్నది కాలమే తేల్చాలి.
Please subscribe to YK TV Network.
Please subscribe to YKTV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.